Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. నేను మీ కళ్యాణి. నాకెందుకో ఈసారి మీకు ఒక సింపుల్ రెసిపీని షేర్ చేయాలనిపించింది. దానికి ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మరీ అంత ఎక్కువ Special curry అయితే కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కర్రీ అంటే ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా చేసుకున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ షేర్ చేయాలి అనిపించి అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఇక్కడ నేను సింపుల్గా బీన్స్ని ఫ్రై చేస్తున్నాను. అది కూడా చూస్తున్నారు కదా, దీంట్లో కొబ్బరి కూర యూజ్ చేసి బీన్స్ని ఫ్రై చేస్తామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వీటిని సూపర్ మార్కెట్స్లో ఎలాగో తీసుకోవట్లేదు, అంటే వెజిటేబుల్ మార్కెట్ నుంచి తీసుకుంటే ఆ సరౌండింగ్స్ అనేవి ఎలా ఉంటున్నాయో మనకు తెలుసు కదా. అందుకని చెప్పి వెజిటేబుల్స్ ఏవైనా సరే నీట్గా చాలా బాగా ఎక్కువ సార్లు క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే సింపుల్గా కడాయిని ఆన్ చేసుకొని చాలా తక్కువ ఆయిల్ వేసుకుంటే ఇది ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. మనం కోకోనట్ని యూస్ చేస్తాం కనుక ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆ పోపు గింజలు వేసిన తర్వాత కొంచెం వెల్లుల్లి అలాగే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకుని బాగా వాష్ చేసిన బీన్స్ని కూడా ఇందులో వేసి టేస్ట్కి సరిపడా ఉప్పు అలాగే కొంచెం అంత పసుపు వేసి వీటిని ఒక 50% ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
అంటే
మనకి ఈ బీన్స్లో ఉండే వాటర్ అబ్జర్వ్ అయిపోయే వరకు ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లో మనం ఒక కొబ్బరికాయలోని సగం చెక్కని కొబ్బరి తురుము తీసుకొని ఆ కొబ్బరి తురుముని ఇందులో వేసుకుంటే ఫ్రెష్ కోకోనట్ వేసుకొని ఇలా ఈ బీన్స్ని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సింపులే చాలా, అంటే 10 నిమిషాల్లో మనకి ఈ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం తయారు చేసుకున్న కొబ్బరి కూరని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఈ కొబ్బరి కూర beans fry అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీని మీకు తెలిసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Kalyanisfamilyvlogs చూస్తూనే ఉండండి. Thank you.